సోమశిల హై లెవెల్ కెనాల్ పెట్టిందే నేను, ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ చేసిందే నేను. 60% పనులు చేశాం. చేసిన తర్వాత వచ్చినటువంటి గతంలో ప్రభుత్వం నిలిపేసింది. పూర్తిగా నిలిపేసి ఆ స్థాయిలో ఆపేసి మొదటి రిజర్వాయర్కే నీళ్లు ఇవ్వకుండా సెకండ్ ఫేజ్ పని మొదలుపెట్టింది ఎవరు? గతంలోనే. ఇవాళ నేను పేర్లు చెప్పడం బాగుండదు ఈ సభలో. సుధాకర్ రెడ్డి గారు పర్టికులర్గా పేర్లు చెప్పాలి అన్నట్టే మాట్లాడారు, కానీ ఆయన మాట్లాడారు కానీ నేను మాట్లాడలేను, ఆయన మాట్లాడినాడు. దాన్ని నిలిపేసింది ఎవరు? ఎందుకు నిలిపారు? ఎందుకు సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేశారు? ఎవరి కొరకు చేశారు? సెకండ్ ఫేజ్ పనులు కూడా ఇవాళ సగంలో ఆగిపోయినాయి. భూసేకరణ జరగలేదు మాకు. మా కంపసముద్రం చెరువు, మా చాబోలు చెరువు అని జడ్పీటీసీ గారు మాట్లాడారు. ఈ పనులు జరిగే ఎంపీ గారి కారులోనే మా సుధాకర్ రెడ్డి గారు ఎప్పుడూ తిరుగుతుంటారు. మరి వారిని అడిగి పని చేయించాల్సింది కాంట్రాక్టర్ ఆయనే, ఎంపీ ఆయనే. పని చేయలే, వెళ్ళిపోయాడు. ఇవాళ బాధ్యత మా మీద పడింది. ఇది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు క్రితం మేము పూర్తి చేయాల్సింది. మనం పూర్తి చేయనీయకుండా స్వాధీనం చేసుకున్నారు. చేసుకొని మీరేం సాధించారు? ఏ పని జరగనివ్వలా. అలాగే major issue Alturupadu high level canal Venkatagiri కాన్స్టిట్యున్సీలో 4 సంవత్సరాలు పోరాటం దాంతోనే జరిపోయింది. అది జరగలేదు కాబట్టే భగవంతుడు నాకు ఒక మార్గం చూసి మీలో నుంచి నన్ను బయటకు పంపించాడు. లేకుంటే మీలోనే ఉంటే ఆ ముందు వరుసలో కూడా ఉండుండను నేను. కాబట్టి ఇవాళ ఆ పరిస్థితుల్లో నుంచి ఇవాళ రామకృష్ణ మొదలుపెట్టాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆల్తూరుపాడు రిజర్వాయరు టెండర్ పూర్తయింది. ఆయనే శంకుస్థాపన భూమి పూజ చేశాడు. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది.